ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున దిన ఫలాల ప్రకారం వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, కష్టాలు ఏంటి, ఇలా మీ యొక్క గోచార ఫలితాలు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయా, గోచార ఫలితాలు మీకు ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఇలా మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో ఎలా లభించబోతుంది, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుందో పూర్తిగా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలనైతే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని అయితే కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో ప్రత్యేకత, తేజస్సు అనేది ఉంటుంది. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా అయితే కలిగి ఉంటారు. వీరేంటంటే అందరికంటే గొప్పగా ఉండాలని, మంచిగా బ్రతకాలని, జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే ఈ కుంభరాశి వారికి అయితే చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారు దానికోసం ఎన్నో కష్టపడుతూ ఉంటారు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కష్టపడే తత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు జాలి గుణం, దయ గుణాన్ని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి కూడా సహాయం అయితే చేస్తూ ఉంటారు. వీరు నమ్మిన వారిని ఎప్పుడు కూడా తోడుగా అయితే ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పట్టుదల అయితే చాలా అధికంగా ఉంటుంది. ఏ పని అయినా సరే పట్టుదలతో అయితే చేస్తారు. ఒక్క పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా అయితే చేస్తూ ఉంటారు. బాగా ఆలోచించిన తర్వాతనే ఏ నిర్ణయాలైనా తీసుకుంటూ ఉంటారు. అంటే త్వర త్వరగా నిర్ణయాలు అనేది ఈ రాశి వారు అస్సలు తీసుకోరు. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ నిర్ణయం ఎలా అయితే బాగుంటుంది, మనకున్న సమస్యలు ఎలా అయితే తీరుతాయి, మనకు ఎలా జీవితంలో సక్సెస్ అనేది రావాలి అనేది ఇలా ప్రతిదీ కూడా చాలా భూతద్దంలాగా ప పెట్టుకొని చూస్తూ అంటే చాలా తెలివిగా అయితే ఆలోచించి మరి నిర్ణయాలు అయితే వీరు తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా అంటే చాలా అందంగా కూడా ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు బంధువుల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా సరే బాగా ఆలోచించిన తర్వాతనే ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటూ ఉంటారు. ఇక కుంభరాశి వారి మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను బాధలు అయితే పడ్డారు. అంటే చిన్న వయసు నుంచి వీరు కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు. అంటే వీరు చిన్న వయసు నుంచే కష్ట విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ ఎలా ఉంటుంది, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఇలా ప్రతిదీ కూడా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికైతే బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చిన్న వయసు నుంచే డబ్బు అంటే పేదవారి ఇంట్లో నుండి పుట్టిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు కాబట్టి వారు చాలా కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు. ఎప్పుడు కూడా మంచిగా బ్రతకాలి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభించుకోవాలని ఆతృత అనేది యొక్క కుంభరాశిలో పుట్టిన వారికైతే చాలా అయితే ఉంటుంది. కాబట్టి వీరు ఎవరి దగ్గర ఎలా ఉండాలో అనేది వీరికి పూర్తిగా అయితే తెలుసు. ఇంకొకరు చెప్పే అవసరం అయితే వీరికైతే ఉండదు. ఎందుకంటే వీరే బాగా అన్ని చూసిన వారే ఉంటారు కాబట్టి వీరే ఇంకొకరికి చెప్పే విధంగా అయితే ఈ కుంభరాశిలో పుట్టిన వారైతే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. ఇక దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి చిన్నప్పటి నుంచి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో శ్రమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు అందరికన్నా గొప్పగా ఉండాలి అంటే సమాజంలో మంచి గుర్తింపు పొందుకోవాలని ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరు ప్రయత్నాలు కూడా చాలా అయితే చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా సాధించలేవు అంటే దాన్ని ఖచ్చితంగా సాధించే పట్టుదల అయితే వీరిలో చాలా అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
ఎప్పుడు పది మందికి సహాయం చేసే విషయంలో అయితే ముందుంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. నా అనుకున్న వారి వీరిని మోసమైతే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరికైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల వల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా వీరి జీవితంలో ఫేస్ చేస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరే ముందుగా అయితే చలించిపోయినటువంటి మంచి మనస్తత్వం అయితే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు చాలా దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల వీరికి శనేశ్వరుడు అధిపతి కాబట్టి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు కూడా ఒక దేవుడే కాబట్టి మంచి చేసే వాళ్ళకు మంచి చేస్తాడు, చెడు చేసే వాళ్ళకు చెడు చేస్తూ ఉంటాడు. కాబట్టి వీరికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే డిసెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఇక ఈ సమయంలో ఊహించని విధంగా ఎటువంటి పరిమాణాలు ఎదుర్కొంటున్నాయో తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కష్టాలు, ఇబ్బందులు చిక్కుకొని అల్లాడిపోతున్న మీకు ఇది ఒక మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా జీవితంలో ఈ సమయంలో కొన్ని రకాల మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడాను ఆర్థిక విషయంలో కోరుకున్న విధంగా మార్పు అనేది కలగక మానదు. కాకపోతే కొంచెం టెన్షన్ ఎక్కువగా ఈ సమయంలో అయితే ఉంటుంది. ఇక ఎవరికైనా ఇవ్వాలి అనుకున్న ధనం లాస్ట్ వరకు ఇవ్వకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురైతే చేస్తుంది. నూతన ఆదాయ మార్గాలను కనుక్కోవడానికి చేసే ప్రయత్నాలు లాభసాటిగా మారబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఒక నిర్ణయం తీసుకునే ఆలోచన అయితే ఈ సమయంలో అయితే కలుగుతుంది. ఇక ఈ సమయంలో అయితే మీకు జరగబోయేది ఇదే. ఇక మీరు ఎదుర్కొన్న పరీక్షలలో మీకు మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో అయితే రాబోతున్నాయి. ఇక గ్రహస్థితుల ప్రభావం ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ సమయంలో అయితే ఈ విధంగా అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.